అలా వెళ్తుంటే స్ట్రీట్లో పక్కన మిరపకాయ బజ్జీలు వేయించే ఆ స్మెల్కే నోరూరిపోతుంది. కట్ చేసిన bajji పైన కొద్దిగా ఆనియన్, పల్లీలతో తింటే అద్భుతం. మరి స్ట్రీట్ స్టైల్లో స్టఫింగ్తో gunturmirapakayabajji చేసేద్దామా? Hello everyone, welcome back to Radhika food story. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ముందుగా హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చింతపండు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసి నాననివ్వాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ జల్లించిన శనగపిండి, అలాగే 1/4 కప్పు బియ్యం పిండిని తీసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ వరకు వామని ఇలా కొద్దిగా నలిపి వేయండి. పిండిలో అన్ని పదార్థాలు కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలపాలి. వాటర్ ఎక్కువైతే పిండి కోటింగ్ సరిగ్గా ఉండదు. అందుకనే పిండి కన్సిస్టెన్సీ చెక్ చేస్తూ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేయాలి. ఇలా మీడియం థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఫింగర్ని డిప్ చేస్తే కోటింగ్ ఎలా వస్తుందో తెలుస్తుంది. ఇప్పుడు stuffing కోసం ఒక కడాయిలో 1/4 కప్పు పల్లీలను లో ఫ్లేమ్లో కాసేపు వేయించాక పల్లీలు ఎంతైతే తీసుకున్నామో అదే క్వాంటిటీలో అంటే 1/4 కప్పు నువ్వులను తీసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. పల్లీలు నువ్వులు చల్లారాక మిక్సీ పట్టి ఇలా పొడిని చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టిన చింతపండు నుండి ఇలా చిక్కటి గుజ్జుని తీసుకొని పల్లీలు నువ్వుల పొడిని అలాగే కొద్దిగా ఉప్పు వేసి బాగా మిక్స్ చేయాలి. ఇది మిరపకాయ బజ్జీలోని stuffing. శుభ్రంగా కడిగి ఉంచుకున్న మిరపకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసి ఇందులో ఉన్న సీడ్స్ని తీసివేయాలి. దీని వలన కారం తగ్గుతుంది, పిల్లలు కూడా మిరపకాయతో సహా తినవచ్చు. ఒకవేళ కారంగా ఉండాలి అంటే గింజల్ని తీయాల్సిన అవసరం లేదు. పల్లీ నువ్వుల పొడిని చూపించిన విధంగా అన్ని మిరపకాయలలో స్టఫ్ చేసి ఉంచి ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పల్లీలను ఇలా ఫ్రై చేసి ఉంచాలి. బజ్జీలను వేసే ముందు పిండిని ఓసారి కలిపి మిరపకాయలను ఇలా నిలువుగా డిప్ చేసి ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్లో కొద్దిగా ఉప్పు, కొత్తిమీర, సగం నిమ్మకాయ రసం, చిటికెడు కారం వేసి కలపాలి. బజ్జీలను ఇలా మధ్యలో కట్ చేసి ఉల్లిపాయలు వేసి పైన వేయించిన పల్లీలు, కొద్దిగా చాట్ మసాలా వేసి సర్వ్ చేయండి. మరి మీకు రెసిపీ నచ్చిందా? ట్రై చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే subscribe to Radhika food story. Thanks for watching.